హాయ్ అండి, welcome to Lakshmi Kala world. Ganugapuram Dattatreya Swamy Dattatreya Swamy temple. వారం రో వారం రోజుల ట్రిప్పుకి వెళ్తున్నాము. వాళ్ళందరూ వెహికల్లో వెళ్తున్నాము. స్వామివారి టెంపుల్ అద్భుతంగా ఉంది. నైట్ వెళ్ళాము. స్వామివారి ఆలయ గోపురం. జనాలు చాలా ఉన్నారు. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఆరోగ్యం బాగు చేసుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు. ఆలయం లోపల అద్భుతంగా ఉంది. దత్తాత్రేయ స్వామి ఆయన పాదుకల దర్శనం చేసుకున్నాము.
ఏంది శవం వస్తుందా? కాదు కాదు.
ఒకే మామిడి చెట్లు ఉన్నాయి. అందరూ దర్శనం చేసుకొని మొక్కుకుంటున్నారు. దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం చాలా ఆకర్షణీయంగా, అద్భుతంగా, మహిమాన్వితంగా ఉంది. అద్భుతమైన temple. Please like, subscribe, share చేయండి. భీమా అమర్జ నది సంగమము. వేకువజామున సూర్యోదయానికి ముందే స్నానానికి వచ్చాము. సూర్యోదయం అవుతుంది. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ నది.
అర్జున్ భీమా టెంపుల్.
నేచర్ అద్భుతంగా ఉంది.
అర్జున్ భీమా సంగమం నది. ఇక్కడే నది స్నానం చేశాము అందరము. దత్తాత్రేయ స్వామివారి ధ్యాన మందిరం దర్శనం చేసుకున్నాము. పదకొండు ప్రదక్షిణలు చేసుకున్నాము.
అని పోయినాక
వాళ్ళకి ఇరవైకే ఇచ్చి.
బనీను తువాల్ది చల్లి అట్లా మునుగుదాం. అట్లా గిడ పెడదామా అని ఎవరైనా ఉండరా? ఉంటారా మీరు? ఈడ జరసేపు నిలబడతారమ్మా.
హాయ్ అండి, సూర్యోదయం చాలా బాగుంది. భీమా భీమార్జున నది.
నీకు ఇస్తే కదా అలానే ఉంది.
అరే మీరు కొబ్బరికాయలు తీసుకున్న కానీ ఇచ్చినావు. దత్తాత్రేయ స్వామి ధ్యాన మందిరం. స్వామివారు ఇక్కడ ధ్యానం చేశారు.
తెలుగు ఒకటి.
నది దగ్గరనే దత్తాత్రేయ స్వామివారి ఆలయం ఉంది. స్వామివారి దర్శనం చేసుకొని లోపలికి వెళ్తున్నాము దర్శనానికి.
వీడియో మంచిగా తీస్తారు.
ఆలయం లోపల వీడియో చూ తీసే అవకాశం లేదు. ఆలయం చాలా బాగుంది. శ్రీ పరశురామ్ యజ్ఞ భూమి విభూది మండపం అని ఇక్కడ స్వామివారు ఉన్నారు.
నువ్వు పెట్టరా, అది ఏముంది?
ఇక్కడ మట్టిలో వాటర్ వేసి విభూదిలాగా పెట్టుకుంటున్నారు.
ఇక్కడ డబ్బులు ఎన్ని?
ఇక్కడే గోశాల ఉన్నది. గోమాతలకు ఆహారం వేస్తున్నాము.
ఇరవై రూపాయలు బాగా,
ద దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ పూజ చేసేవారు.
ఇరవై రూపాయలు బాగా. గడ్డి ఇచ్చి దీనికి రాయి కానుండి రాయండి సార్, దీంతో రాయండి.
రెండు వేల రూపాయలు.
ఇది రాస్తారా?
శనీశ్వర ఆలయము, స్వామివారి చరిత్రకు సంబంధించిన బోర్డు. చుట్టూ ప్రకృతి చాలా బాగుంది.
ఇలా నువ్వు చేసుకోరాదు, నిలబడి
స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము.
అట్లా అవి దేనికి సబ్బులో వాష్ బేసిన్ ఉన్నప్పుడు చేసుకోమని రాదు.
స్వామివారికి తైలాభిషేకము చేసుకొని దండం పెట్టుకొని వచ్చేస్తున్నాము.
వాష్ బేసిన్ పెట్టావు.
క్లోజ్ చేసుకో.
క్లోజ్
తైలాభిషేకం చేస్తున్నాము చూడండి. చుట్టూ ఆలయాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
శనీశ్వరాలయం, గాణగాపూర్ దత్తాత్రేయ స్వామి తిరుగాడిన ప్రదేశం ఇది.